అయితే మీరు ప్రవచనాలు చెప్తున్నందుకు మన ప్రవచనకర్త గరికపాటి నరసింహారావు గారు ఒక పద్మశ్రీ అవార్డు తెలుసా, ఆ ఉదంతం మీకు తెలిసే ఉంటుంది. అంటే ఎప్పుడో జరిగిన విషయాన్ని, అంటే ఒక 30 years back, 25 years back జరిగిన విషయాన్ని ఈ రోజుకి అప్పుడు ఆయన ఆలోచన అంటే కొద్దిగా మెచ్యూరిటీ మైండ్ లేకపోవచ్చు, ఆయన చేసిన తప్పులు ఉండొచ్చు. నేనేమన్నానంటే ఈయన ప్రముఖంగా ఉన్నారు ఇప్పుడు ఆధ్యాత్మికంగా యువతని ఒక దారిలో తీసుకురావడం, భక్తి మార్గం తీసుకొస్తున్నారండి.
అంతే.
అంటే పాత విషయాలన్నీ తవ్వి అది కూడా పట్టుకోవాలా, ఇప్పుడు అవసరం లేదంటారా? మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఖచ్చితంగా అవసరం లేదు అండి. ఎందుకంటే ఆయన అందరికీ కూడా ఇప్పుడు చాలా ఆదర్శంగా, అసలు ఆధ్యాత్మ్యం అంటే అందరు ఎలా రిలేటివ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు ఆయన. ఆయన వల్ల యూత్ కానివ్వండి అందరు కూడా చాలా ప్రభావితం అవుతున్నారు. ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఒక సంసారం ఎలా ఉండాలి, ఒక స్టూడెంట్ ఎలా ఉండాలి, అన్ని రకాలుగా చెప్తున్నారు ఆయన. సో సనాతన ధర్మం ఎప్పుడైతే పెరుగుతుందో మనం ఖచ్చితంగా అలాంటి ప్రవక్తల మీద దాడి అనేది మనం చూస్తున్నాము. ఎవరి మీద ఏ లాంఛన వెయ్యలేమో అట్లాంటప్పుడు వీళ్ళ మీద మర్డర్ కేసు, స్కాము, చరిత్రహీనులు ఇట్లాంటివి వేయడం అనేది మనం పూర్వం నుంచి చూస్తున్నాం. ఇప్పుడు మనం చూస్తే కొన్ని వర్షాల క్రితము మన జయేంద్ర సరస్వతి గారు కాంచి పరమాచార్య ఆయనను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. సో మన రీసెంట్ గా చూస్తే ఈషా ఫౌండేషన్ మన సద్గురు గారు, ఆయన రివర్స్ గురించి చేశారు, ఎవరేమనలేదు. ఆయన సాయిల్ గురించి చేశారు, ఎవరేమనలేదు. ఆయన టెంపుల్, సనాతన ధర్మం టెంపుల్స్ ఫ్రీయింగ్ గురించి మాట్లాడంగానే ఆ ఫౌండేషన్ బాగాలేదు, అక్కడ ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది, దాడులు చేసేస్తున్నారు. సో సింపుల్ థింగ్ ఏంటిది అంటే మనం పాజిటివిటీ పెరుగుతున్న కొద్దీ అలాంటి ధర్మ ప్రవక్తల మీద కొంతమంది దాడులు చేస్తూ ఉంటారు. నేను పబ్లిక్ తో వినవి ఏం చేస్తానంటే మన ధర్మ ప్రవక్తల మీద మీరు శ్రద్ధ అనేది పెట్టుకోండి. మన వాల్మీకి ఋషి కూడా పూర్వము మన భాషలో చెప్పాలి అంటే he was murderer. అందరూ స్కామ్ చేయడము, ధనం తీసుకోవడం, చంపేయడం. కానీ దైవానుగ్రహం వల్ల, గురు భక్తి వల్ల ఆయన మంచి మార్గానికి వచ్చారు. ఆయన చదివిన రామాయణం ఇప్పుడు మనం చదువుతున్నాము. కాబట్టి ఎవరేం తప్పులు చేశారో పూర్వం అన్నది ఇంపార్టెంట్ కాదు. మనం అందరం కూడా తప్పులు చేస్తుంటాం. టు ఎర్ is human. మనిషే తప్పు చేస్తాడు. తప్పు చేయడం తప్పు కాదు. తప్పు తెలుసుకొని మంచి దారికి వచ్చేవాడు ఎప్పటికైనా మంచివాడు. ఆయన చేసింది అది కూడా నేనేం అంతే తప్పు అనుకోనండి. అది తీసి ఏదో వాళ్ళ మీద దాడి చేసే అవసరం లేదు. వాళ్ళ మీద శ్రద్ధ పెట్టుకోవాలి. ఆయన నడిపే మంచి మార్గంలో మనం వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు ఏంటంటే అది సైకలాజికల్గా అంటారు కదండి, ఆయన్ని కొద్దిగా బలహీనం అవుతారు. ఎందుకంటే అంటే ఇన్ని నీచుడు అది ఇంకా అంటే అంటరాని మాటలు మనం ఆ తమ్ముళ్ళు చూస్తుంటే అంటే ఆవిడ మొదటి భార్య ముందుకు వచ్చిందండి.
అంతే. అంతే.
వచ్చి ఏమంటదంటే ఈయన ఒక ప్రవచనంలో చెప్పారంట, ఏదన్నా ఆడవాళ్ళకి అన్యాయం జరిగితే రండి, బయటికి రండి, మీ యొక్క అన్యాయాన్ని చెప్పండి అందరికీ అని చెప్పారట. అందుకే నేను వచ్చానని చెప్తుంది ఆవిడ. అప్పుడు 25 years back నన్ను బయటకు పొమ్మన్నాడు, నా ఆస్తి తీసుకున్నాడు, అలా చెప్తున్నాను ఆవిడ.
అంతే. ఏదున్నా కూడా ఆవిడ నిజంగా రావాలంటే ముందే రావచ్చు కదండి. ఫేమస్ అయిన తర్వాత అటాక్ చేస్తున్నారు అంటే అది ఖచ్చితంగా ఒక ఐడియా, ప్లాన్ అనేసి మనం అర్థం చేసుకోవాలి. Simple thing.
అదంటే దీని వెనకాల ఏంటి ఏముంటుంది, దాడి అంటారా, లేకపోతే ప్రత్యేకంగా మీద ఈ యొక్క అంటే ఈ హిందుత్వం మీద దాడి అంటారా, లేకపోతే ఆయన మీద ప్రత్యేకంగా పర్సనల్గా చూద్దామంటారా?
పర్సనల్ గా కూడా చూడండి, రెండు రకాలుగా చూడొచ్చు. ఒక పర్సన్ ఎప్పుడైనా ఎదుగుతున్నాడు, ఫేమస్ అవుతున్నాడు అంటే కొంతమంది ఖచ్చితంగా కడుపు మంట అనేసి ఉంటుంది. ఇక్కడ నాకు దక్షిణ భారతంలో తెలుసో తెలియదు తెలీదు, కానీ బాగేశ్వర్ ధామ్ సర్కార్ ధీరేంద్ర శాస్త్రి గారు మీరు తెలిసి ఉండొచ్చు.
అవును.
సో ఆయన చాలా రకాలమైన ఇవి మనం చేస్తున్న కార్యాలన్నీ యూట్యూబ్ లో చూస్తుంటాం మనం. ఆయన ఫేమస్ అవుతున్న కొద్దీ వాళ్ళ తమ్ముడే ఆయన మీద మంచోడు కాదు అని చెప్పడం అనేది మధ్యలో ఒకటి వీడియో రిలీజ్ అయింది. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి అంటే ఒక ఫ్యామిలీ మెంబర్ లేదంటే మన ఒక మంచి ఒక మనిషి మంచిగా ఎదుగుతున్నాడు అంటే కొంతమంది కడుపు నొప్పి వచ్చి వాళ్ళు పర్సనల్ గా కూడా వాళ్ళ మీద దాడి చేయడం అనేది జరుగుతుంది, ఫస్ట్ థింగ్. సెకండ్ థింగ్, కొన్ని సనాతన ధర్మ ప్రవక్తలు కూడా పైకి ఎదుగుతున్నారు, వాళ్ళ వల్ల సమాజం ప్రభావితం అవుతుంది, సనాతన ధర్మీయులుగా మారుతున్నారు అంటే వాళ్ళ మీద దాడి చేసేది మనకు ముందు నుంచే ఉంది. వాళ్ళని రాక్షసులు అంటాం మనము. సో మనం ఆలోచించాలి ఎప్పటికన్నా మన ధర్మ ప్రవక్తల మీద మనకు నమ్మకం ఉండాలి.
అవునండి.
వాళ్ళు మంచి చెప్తున్నారు కదండి, వాళ్ళ వల్ల మీలో మంచి మార్పు వస్తుంది. సో ఏ ప్రవచనకర్తల వల్ల రెండు మార్పులు రావాలండి. ఒకటి ఏంటిది అంటే మనం మంచి చేయాలి అనుకోవాలి. సెకండ్ థింగ్ is పాపం వదిలేయాలి అనుకోవాలి. ఇది ఎవరి వల్ల జరుగుతుందంటే మనకు వాళ్ళ మీద శ్రద్ధ ఉండాలి. అట్లాంటి వాళ్ళ మీద ఎవరైనా లాంఛనాలు వేసినా కూడా మనం వాళ్ళని పట్టించుకోకుండా వాళ్ళ గురువుల మీద మనం శ్రద్ధ పెట్టుకోవాలి.
శ్రద్ధ పెట్టుకోవాలి ఇప్పుడు ఏమంటారంటే కొంతమంది మధ్యవర్తులు ఎంటర్ అయిపోయి ఈ వీడియోలోకి నువ్వు వదిన్ని అంటే వదిన వరుసగా వదిన అవుతుంది, తనకన్నా 2 years పెద్దవాడట, నువ్వు వంచించి పెళ్లి చేసుకున్నావు, ఆవిడ ఆస్తి రాయించేసుకున్నావు, ఇక ప్రవచనాలు చెప్పడానికి వీలు లేదు, నువ్వు అర్హుడు కాదని చెప్పేసి కొంతమంది పెడుతున్నారు మేడం.
అంతే. నేనైతే ఏమంటానంటే నిజంగా ధైర్యం ఉంటే ఎవరికన్నా కొంచెం ఆ మాట్లాడే వాళ్ళు ఉంటారు కదండి, ఒకసారి వాళ్ళని నా ముందు తీసుకురండి, నేను మొత్తం వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ మొత్తం తీసుకొచ్చి మనం ఫస్ట్ వాళ్ళ గురించి చర్చిద్దాం. ఎందుకంటే ఎవరి గురించి మాట్లాడితే మనకు అర్హత కావాలండి. మీరు మీ అర్హత ప్రూవ్ చేసుకోండి, అప్పుడు ఆయన తప్పున్నారు అంటే మనం అందరం కలిసి ఆయన పనిష్ చేద్దాం, మనం చేద్దాం.
అది ఒక సినిమా
ఫస్ట్ మీ అర్హత చూపిస్తే బాగుంటుంది.
ఎన్టీ రామారావు గారు మీరు ఎవరు తప్పు చేయని వాళ్ళు అయితే ముందు రాయేయమంటాడు, మీ తప్పులు చేయని వాడు ముందుకు రండి అంటాడు, అందరూ వెళ్ళిపోతారండి, మరి అంటే ఈ అర్హత అప్పుడు మాట్లాడే వాళ్ళందరూ కూడా వాళ్ళ, మరి మీరు ఏమంటారంటే వాళ్ళు కూడా ఏం తప్పులు చేయలేదా చిన్నప్పటి నుంచి అన్నట్టుగా మీరు నాకు అర్థమైంది మేడం.
అంతే. అంతే. అంతే అంతే కదండి.
అక్కడ మీరు అన్నట్టు ఇంతకాలం ఎందుకు బయటకు రాలేదంటే ఆవిడ ఏమంటుందంటే ఈ మధ్యకాలం విందంట, అది తప్పులు అది ఎవరు ఉంటే బయటకు రా బయటకు రా అని అన్నారట ఈయన, ధైర్యంగా ముందుకు రండి అని, అందుకే ఈవిడ వచ్చేసిందని అంటున్నారండి.
ఆయన రా అనేది అవసరం లేదండి. ఆయన తప్పు చేశారు అంటే మన మనసులో ఉంటుంది కదా, ఒక వ్యక్తి తప్పుగా ప్రవర్తించారు, మనం ఎవరితో ఉన్నా చెప్పి మనం న్యాయం తీసుకోవాలి అని తనకు ముందే నుంచి ఉండాల్సింది. ఆయన చెప్పడం వల్ల వచ్చింది అంటే ఆయన చెప్పింది వింటున్నారు అంటే అంత భక్తురాలు ఉన్నారా ఇవరని నాకు ఒక క్వశ్చన్ మార్క్ అనమాట. సో ఆయన మీద దాడి చేస్తున్నారని నేను నమ్ముతున్నాను.
ఆవిడ ఏమంటదంటే అండి, ఈ మా గరికపాటి వారు ఇలాగ పోలీస్కి 9 నెలల క్రితం క్రిమినల్ కేసు పెట్టారటండి. క్రిమినల్ కేసు పెట్టకుండా ఎవరితో మధ్యవర్తులతో కబురు చేస్తే నేను అంటే ఒక వీడియో చేసినట్టు వాలి సుగ్రీవుడు గురించి. సుగ్రీవుడు అన్నవాడు వాలి యొక్క భార్యని తీసుకున్నాడు, అంటే తమ్ముడు అన్న భార్యని తీసుకెళ్ళాడు, ఆ టైప్ లో నువ్వు చేశావు
వాలి సుగ్రీవుడు యొక్క భార్య పెట్టుకుంటాడు అనమాట.
అది అది అంటే పేర్లు చెప్పలేదు, నేను ఆ వీడియో చేశాను, నా మీద క్రిమినల్ కేసు పెట్టించాడు నా కొడుకు చేత, మధ్యవర్తుల చేత ఎవరితో కబురు చేస్తే నేను ఆ వీడియో తీసేద్దు, నేను మాట్లాడకుండా ఉందును కదా అంటుందండి ఆవిడ.
అది మెయిన్ గొడవ.
ఏదున్నా కూడా మనం ఫస్ట్
క్రిమినల్ కేసు పెట్టాడు నా మీద ఆయన అనేసి ఇంకా అనరాని మాటలు, అంటే మనం వెళ్ళలేని అనరాని మాటలు ఆయన అనిపించుకున్నారండి.
ఏదున్నా కూడా మనం ఇద్దరు పక్షాలు ఫస్ట్ వినాలండి. తర్వాత ఏమన్నా కేసు పెట్టారు అంటే అవన్నీ డీటెయిల్స్ వాళ్ళు ఇవ్వాలి. అన్ని ఎవరికి ఇవ్వాలి? ఆవిడ ఎవరైతే మీకు న్యాయం చేయగలుగుతారో వాళ్ళకి ఇవ్వాలి. కానీ పబ్లిక్ లో అనరానివన్నీ మీరు ఒక్క సైడ్ నుంచి చెప్తున్నారు, కానీ what about second side? నేను ఒక మాట చెప్తున్నానండి, సమాజంలో అందరు ఆడవాళ్ళు మంచిదని నేనైతే అననండి. ఎందుకంటే ఇప్పుడు చూస్తే 80,000 మహారాష్ట్రలో యువకులు చనిపోయారు. ఎందుకంటే భార్యల వల్ల వాళ్ళు ప్రాబ్లమ్స్ అనేది ఆఫ్టర్ మ్యారీడ్ లైఫ్ అనేది వాళ్ళకు చాలా.
మొన్న బెంగళూరులో ఒక ఇంజనీర్ కూడా అలా ఆత్మహత్య చేసుకున్నాడండి.
నార్త్ ఇండియాలో కూడా మనం ఇప్పుడు చూస్తున్నాం. సో ఇట్లాంటివి చాలా జరుగుతున్నాయి. కాబట్టి మన సాంప్రదాయంలో కూడా ఆడవాళ్ళు అంటే అందరు మంచివాళ్ళు, మగవాళ్ళందరూ అందరు చెడ్డవాళ్ళు, లేదంటే మగవాళ్ళందరూ మంచివాళ్ళు ఆడవాళ్ళు చెడ్డ అని అనడానికి రాదు. ఏ కేసు ఉన్నా కూడా ప్రాపర్ స్టడీ చేయకుండా పబ్లిక్ ఎప్పుడు ఒక నిర్ణయానికి రాకూడదని నేను భావిస్తున్నాను. ఆవిడ అట్లా అంటున్నారు అంటే నిజంగా తనకు అంత రెస్పెక్ట్ ఉంది అంటే తను లాయర్స్ దగ్గరికి వెళ్ళి సాల్వ్ చేసుకోవాలి. కానీ పబ్లిక్ లో ఆయన డిఫేమ్ చేయడం అనేది చాలా తప్పు అని నేను భావిస్తున్నాను.
భావిస్తున్నారు.
మనం మాత్రం ఆయన ఆచరణ మనకు మంచి చెప్తున్నారు కాబట్టి ఆయన మీద శ్రద్ధ పెట్టుకోవాలి. కేసు ఏం నడుస్తుంది అని మనం తర్వాత చూసుకోవచ్చు. మీడియాలో అన్నేసరి హైప్ చేసి ఆయన మానసిక వేదన పెట్టిన తర్వాత అది మంచిది కాదు నేను భావిస్తున్నాను.
భావిస్తున్నారు. ఇప్పుడు ఆయన ముందుకు రావాలని మనందరం కోరుకుంటా ఉంటారా, లేదంటే రాకూడదు అంటారా?
ఆయన రావాలి, ఖచ్చితంగా రావాలి, రావాలని
ఆయన మనోధైర్యం అంటారు కదండి.
మనోధైర్యం అంతే. ఆయన పరమాత్మ ఇస్తారండి, మంచి పని చేస్తున్నారు కదా, పరమాత్మ ఇస్తారు. ఆవిడకి నిజంగానే నిజంగా ఉంది అంటే దేవుడే న్యాయం చేస్తారు.
అది
సో పబ్లిక్ లో రాకుండా ఆవిడ కొంచెం రెస్పెక్ట్ఫుల్ గా లాయర్స్ దగ్గరికి వెళ్ళి కేసు సాల్వ్ చేస్తుంటే బాగుండేదని నా భావన.
మీ భావన
అంతే.